newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో సీనియర్ నాయకులు రేగేట్ షణ్ముఖరావు శుభోదయం కార్యక్రమంలో భాగంగా సహారా వీధి మరియు ఉప్పర వీధి, ఒకటో వీధి, రెండో వీధి అలాగే కొత్త వీధి సమస్యలను ప్రజలకు అడిగి తెలుసుకున్నారు. అందులో ఎక్కువగా త్రాగునీరు, కాలువలు, రోడ్లు సమస్యలు ఉన్నాయని అక్కడున్న ప్రజలు తెలియపరిచారు. అలాగే పారిశుధ్య లోపం కూడా ఉందని వార్డు మెంబర్ అయిన రాము చెప్పారు. రేగేట్ షణ్ముఖరావు మాట్లాడుతూ మౌలిక సదుపాయాలు మెరుగుపరిచే విధంగా అధికారులను మౌలిక సదుపాయాలు కల్పించవలసిందిగా అధికారులకి విన్నవించుకున్నారు.
నేను ఒక్క విషయం చెప్తున్నాను. ఈ జూబ్లీ రోడ్ అనాథ శరణాలయం దగ్గర రోడ్డు మీద వాటర్ స్టోరేజ్ అయిపోతుంది. అది ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి. అంతేకాదు, శానిటేషన్ వ్యవస్థ కూడా అక్కడ బాగోలేదు. ఆ రెండు వీధులకు సంబంధించి కాలువలు లేవు. ఆ రెండు వీధులకు సంబంధించి పైప్ లైన్ లేదు. అలాగే రోడ్డు సదుపాయం కూడా లేదు. మౌలిక సదుపాయాలకు వస్తే ఉప్పర వీధి కానీ, కొత్త దేవర వీధి కానీ, ఏ వీధికి సంబంధించి అయినా సరే డ్రైనేజ్ వ్యవస్థతో పాటు మౌలిక సదుపాయాలు అనేవి పూర్తిగా నిర్వీర్యమైన పరిస్థితిలో ఉన్నాయి. కనీసం 6 నెలలకి ఒక్కసారైనా సరే శానిటేషన్ కోసం మనుషుల్ని పంపించట్లేదు. వార్డు మెంబరు అధికారంలో ఉన్నట్లు వార్డు మెంబర్ ప్రజెంట్ ఉన్నారు. ఆయన వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన 6 నెలలకు ఒకసారి రావట్లేదు. ఏమైనా ప్రశ్నిస్తే కమాండ్ డిమాండ్ అంటున్నారు, కమాండ్ డిమాండ్ అంటున్నారు. ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. మేము ఎవ్వరికీ శత్రువులు కాదు, ఏ పార్టీకి శత్రువులు కాదు, ఏ కులానికి శత్రువులు కాదు, ఏ మతానికి శత్రువులు కాదు. ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మేము అధికారులకు ప్రజలకు మధ్య వారధులు మాత్రమే. వారధిగా వ్యవహరిస్తున్నట్టు మేము, మా సహోదర సభ్యులందరము కూడా వారధులు మాత్రమే. దయవించి మమ్మల్ని తప్పుగా భావించకుండా ప్రజల యొక్క సమస్యలు మీరు క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తారని కోరుకుంటున్నాను.